తెలంగాణలో ఉన్న అన్నిమున్సిపాలిటీలకు మరియు కార్పొరేషన్ ల లో ఆస్తి పన్ను లో వడ్డీ మాపి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన బిఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్.
మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నాతో పాటు ఈ పత్రికా సమావేశంలో మా కాన్స్టిట్యుయెన్సీ యూత్ సెక్రటరీ చంద్ గారు, అదేవిధంగా టౌన్ యూత్ సెక్రటరీ సాయి గారు, కరీంనగర్ నగరంలో ఉన్న అన్ని డివిజన్ల అధ్యక్షులు, డివిజన్ ఇన్ఛార్జీలు ఈ పత్రికా సమావేశంలో పార్టీ బాధ్యులు పాల్గొంటున్నారు. పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి మార్చిలో మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్లో కట్టే ప్రాపర్టీ ట్యాక్స్ మరి ఇంట్రెస్ట్ మాఫీ కొరకు, అంటే కలెక్షన్ పెరగాలి మున్సిపాలిటీలల్లో కార్పొరేషన్లల్లో, ప్రజలకు ఇబ్బంది కావద్దు అనే ఉద్దేశంతో మరి గత ప్రభుత్వం ప్రతి మార్చిలో కూడా ఇంట్రెస్ట్ మాఫీ చేసి ఒరిజినల్ ట్యాక్సీనే ప్రాపర్టీ ట్యాక్సీ కట్టాలనే జీవో ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మాత్రం ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ట్యాక్సీలో ఇంట్రెస్ట్ మాఫీ ఒక హైదరాబాద్ నగరానికే, జిహెచ్ఎంసీకి మాత్రమే వర్తించే విధంగా మరి జీవో నెంబర్ నూట తొమ్మిదిని తీయడం జరిగింది. మరి జిహెచ్ఎంసి ప్రజలు, ఇంటి యజమానులు ఇంట్రెస్ట్ మాఫీ చేసి మరి కరీంనగర్ కానీ మిగతా మున్సిపాలిటీలు కార్పొరేషన్లో మరి వీళ్ళు ఏం పాపం చేసిరని ఇంట్రెస్ట్ మాఫీ చేయడం లేదో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం జవాబు చెప్పాలి. చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న వ్యాపారం, మిడిల్ క్లాసు, బీపీఎల్లో ఉన్న ఇంటి యజమానులు ఈ సంవత్సర కాలం నుంచి కూడా పనులు లేక, బిజినెస్లు లేక ఎంతోమంది మిడిల్ క్లాస్ కానీ ఇంకా లోవర్ మిడిల్ క్లాస్లో ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతుర్రు. వాళ్ళు ట్యాక్సీ కట్టలేని పరిస్థితే ఉంటే మరి ఇంట్రెస్ట్తోని కట్టాలని మున్సిపల్ అధికారులు ప్రతి ఇంటికి పోయి వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి హైదరాబాదు నగరానికైతే ఏ విధంగా ఇంట్రెస్ట్ మాఫీ చేసి జీవో తీసిర్రో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లకు ఇంట్రెస్ట్ మాఫీ చేస్తూ జీవో తీయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కరీంనగర్ నగరానికి చూస్తే చాలా ప్రభుత్వ కార్యాలయాలు మరి లక్షలాది రూపాయలు ఇంటి ట్యాక్సీ, ప్రాపర్టీ ట్యాక్సీ మున్సిపాలిటీకి బాకీ పడి ఉన్నారు. వెయ్యి పదిహేను వందలు ఐదు వందలు కట్టే చిన్న మధ్యతరగతి కుటుంబాలను ఇంట్రెస్ట్తో సహా ఒక్క సంవత్సరం బాకీ ఉన్న వాళ్ళ ఇంటికి పోయి పదిసార్లు పోయి వసూలు చేస్తున్న అధికారులు, మున్సిపల్ అధికారులు, మరి ప్రభుత్వ కార్యాలయాలు ఎందుకు మీరు వసూలు చేస్తలేరు? మిగతా ఇంటి దగ్గర ట్యాక్సీ కట్టపోతే చిన్న చిన్న కుటుంబాలకు సంబంధించిన ఇంటి వారి దగ్గర ట్యాక్సీ కట్టని ఇంటి వారి దగ్గర వస్తువులు గుంజుకొచ్చినట్టు మరి ప్రభుత్వ కార్యాలయాల నుంచి వెళ్ళి మీరు ఎందుకు వసూలు చేస్తలేరో మున్సిపల్ అధికారులు జవాబు చెప్పాలి. అదేవిధంగా కరీంనగర్ నగరంలో ఉన్న ఇంటి యజమానులు అందరూ కూడా ప్రతి సంవత్సరం మరి ninety five ninety eight percent taxi ninety five percent పైన ట్యాక్సీలు కట్టిన రోజు ఉన్నది. దీర్ఘకాలిక అంటే దాదాపు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ట్యాక్సీలు కట్టని వ్యాపారులు ఉన్నారు, మిగతా వారు ఉన్నారు, వాళ్ళ దగ్గర మీరు బలవంతంగా వసూలు చేసినా పర్వాలేదు, కానీ సామాన్యులు మిడిల్ క్లాసు ఉన్న ప్రజల దగ్గర బలవంతంగా వసూలు చేసే ప్రయత్నం చేయొద్దు. మీరు గవర్నమెంట్ ఆఫీసులో వసూలు చేసిన డబ్బులు ఇక్కడ వ్యాపారులు అదేవిధంగా సంపన్నులు కట్టిన డబ్బులతోని మన మున్సిపల్ కార్యక్రమాలు నడిపిస్తూ మిగతా వీరిని ఇంట్రెస్ట్ మాఫీ చేసి ప్రభుత్వం ఇచ్చిన తర్వాతనే ఈ చిన్న చిన్న కుటుంబాల దగ్గర ప్రాపర్టీ ట్యాక్సీ వసూలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ కోరుకుంటూ, మరి ఇంత ట్యాక్సీ వసూలు చేస్తున్నాం, సంవత్సర కాలంగా కూడా చూస్తున్నాం, పోయిన ఏప్రిల్ నుంచి ఈ మార్చి దాకా చూస్తున్నాం. మరి కోట్లాది రూపాయలు వసూలు చేస్తే కనీస వసతులు కల్పించే దాంట్లో కరీంనగర్ నగరపాలక సంస్థ పూర్తిగా విఫలమైంది. దీనికి పూర్తిగా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇలా ఒక్కొక్క వీధిలో పది లైట్లుంటే రెండు మూడే వెలిగే పరిస్థితి. మరి ఎండాకాలం వస్తుంది, డైలీ వాటర్ కూడా బంద్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే